Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అనమాట. ఫస్ట్ లేవగానే మా హస్బెండ్కి హాట్ వాటర్ పెట్టేశాను. అలాగే ఈరోజు పాలకూర పప్పు చేస్తున్నాను. సో నేను ఏ పప్పు చేసినా దానిలో టొమాటో ఖచ్చితంగా యాడ్ చేస్తాను. టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది నాకు అలా అయితే. చింతపండు కన్నా టొమాటో ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అనిపిస్తుంది, అందుకని. అండ్ ఈరోజు అయితే గోధుమ పిండి విత్ బెల్లం దోశలు ఏమన్నారనమాట మా హస్బెండ్. రెగ్యులర్గా ఫ్రూట్స్ తిని తిని బోర్ కొట్టింది. నుంచి కంటిన్యూస్గా ఫ్రూట్స్ తింటున్నామేమో, ఇంకా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ల మీద బాగా మనసు మళ్ళుతుందనమాట. ఎంతైనా కొంచెం కష్టమే, మనం నార్మల్ బ్రేక్ఫాస్ట్లు అంత త్వరగా మానలేం కదా. సో అందుకే వీలైనంత ట్రై చేస్తున్నాం అనమాట. సో స్లో స్లోగా అలవాటు చేసుకుంటూ మెల్లమెల్లగా చేంజ్ అయితే సరిపోతుంది. మళ్ళీ మనకు సాటిస్ఫాక్షన్ లేకపోతే తర్వాత ప్రాబ్లం కదా, అందుకనే సో స్లో స్లోగా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఈ మధ్య ఒక 2-3 టైమ్స్ నార్మల్ బ్రేక్ఫాస్ట్ కూడా తిన్నాంలేండి. సో వీళ్ళని బట్టి చేస్తున్నాం అనమాట. సో ఇక్కడైతే నేను ఇండస్ వ్యాలీ వాళ్ళది ఐరన్ కుక్వేర్ యూస్ చేస్తున్నాను. సో దోశ ప్యాన్ మార్చమన్నారు కదండి, ఫైనల్లీ ఆ డే కూడా వచ్చేసింది అనమాట. సో దోశ ప్యాన్ అయితే మార్చేసాను. ఇది హీట్ అవ్వడమే లేటు, తర్వాత మనం ఎంత స్పీడ్గా వేస్తే అంత స్పీడ్గా అయిపోతాయి అనమాట దోశలు. చాలా బాగా వర్కౌట్ అవుతుందండి అసలు ఈ దోశ ప్యాన్. నేనైతే 100% వర్తి అని చెప్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోండి. నేనైతే నార్మల్ ఐరనే తీసుకున్నాను, క్యాస్ట్ ఐరన్కి ఇంకా అప్గ్రేడ్ అవ్వలేదులేండి. సో ఇవి మంచిగా అలవాటు అయ్యి వీటిని సీజనింగ్ చేయడం, యూజ్ చేయడం అంతా బాగా అలవాటు అయిపోతే ఇంకప్పుడు క్యాస్ట్ ఐరన్ తీసుకుందామని చూస్తున్నాను అనమాట. ప్రజెంట్ అయితే ఇవి ప్యూర్ ఐరన్ కుక్వేరే 3 తీసుకున్నాను కదా, అందులో దోశ ప్యాన్ కూడా యూజ్ చేస్తున్నాను. నాకైతే దోశ ప్యాన్ చాలా బాగా నచ్చింది, ఎందుకంటే తక్కువ ఆయిల్తో అయిపోతుంది, దాంతోపాటు మనకి త్వరగా వచ్చేస్తున్నాయి అనమాట. దోశలు కూడా త్వరగా కుక్ అయిపోతున్నాయి first of all. So first వేడవడమే కొంచెం లేట్ అనమాట, వేడైన తర్వాత ఇంక వెంట వెంటనే వేసేసుకోవచ్చు. సో మార్నింగ్ హర్రీలో కూడా దోశలు చాలా ఈజీగా అయిపోతున్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే వంట కంప్లీట్ అయిపోయింది. పప్పు మ్యాష్ చేసేసి ఇంకా తాలింపు పెట్టేసాను అనమాట. సో అక్కడ ఇందాక చూపించాను కదా, అదైతే పెరుగు అనమాట. నాకు పెరుగు బాగా తోడుకుంటే అదొక హ్యాపీనెస్. అసలు మ్యాక్సిమం నేను ఇంట్లోనే తోడు పెట్టేస్తానులేండి. ఇంతకుముందు మేము బయట తెచ్చుకునే వాళ్ళం, కానీ ఈ మధ్య మేము తెచ్చుకోవడం కూడా మానేస్తాం అనమాట. చేతనికి మాకు అందరికీ కలిపి కంప్లీట్గా ఇంట్లోనే తోడు పెట్టేస్తున్నాను. ఇంట్లో హోమ్ సెట్ కాడే మంచిది కదా ఫ్యాక్టరీ మేడ్ కన్నా. ఇంకా అందుకే డే బై డే అన్న మ్యాక్సిమం తోడు పెట్టేస్తున్నాను అనమాట. సో అలా అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా చేతనైతే లేవలేదు, మా హస్బెండ్కి టీ ఇచ్చేసాను, అలాగే లంచ్ బాక్స్ కూడా పెట్టేసాను అనమాట. ఆయన టీ తాగేసి స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నారు. ఇంకా చేతన్ లేవలేదు కాబట్టి కాసేపు నాకు పీస్ఫుల్గా టైం ఉంటుంది. ఇంకా వాడు లేచాడంటే ఇంకా అస్సలు అవ్వని పని. అంటే వాడు లేస్తే వేరేగా రొటీన్ ప్లాన్ చేసుకున్నాను అనుకోండి, అది నేను నెక్స్ట్ బ్లాగ్స్లో మీతో షేర్ చేస్తాను. వాడు లేవకపోతే ఒకలాగా, వాడు లేస్తే ఒకలా అన్నట్టు ఉంటుంది. ఇంతకు ముందులా కాదు, ఇంకా అసలు ఇప్పుడు ఊరుకోవట్లేదు. కొన్నిసార్లు వాకింగ్ చేయొద్దంటాడు, ఎక్సర్సైజ్ చేయొద్దంటాడు, వాడంతటి వాడే మనల్ని ఆపేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అలాంటప్పుడు ఏం చేస్తాను చెప్పండి, మనం మరీ ఇంకా వద్దు నేను చేస్తాను అనలేం కదా. ఇంకా అలా కొన్ని కొన్ని అయితే స్కిప్ అవుతూ ఉంటున్నాయి. అందుకని వాడు లేవకపోతే ప్రశాంతంగా ఇంక నేను ముందు కూర్చుని చేసేది ఏంటంటే పేపర్ చదవడం. నన్ను చదవనివ్వకుండా వాడు ఎక్కువ చదివేసి అవన్నీ చెప్పేస్తాడనమాట.
కాన్సన్ట్రేషన్తో కూర్చుని కాసేపు చదివితే ఒకలా ఉంటుంది, ఇంకా వాడు అలా తీస్తూ లాగుతూ ఉంటే వాడికి చెప్తూ చేస్తూ చదివితే ఒకలా ఉంటుంది. నాకైతే ఇలా పీస్ఫుల్గా కూర్చుని చదివితే ఇష్టం. ఇంకా అందుకే వాడు లేవకపోతే ఇంకా ప్రశాంతంగా చదువుతున్నాను అనమాట పేపర్ అయితే. తర్వాత అయితే ఇంకా లేవలేదు కదా అని చెప్పేసి ఒక 3 సాంగ్స్ పెట్టుకుని జుంబా డ్యాన్స్ అయితే చేశాను. అదే మీకు అక్కడ చూపిస్తాను. ఫుల్ స్వెట్ అయితే పట్టేసింది. ఇలా ప్రశాంతంగా పొద్దున్నే ఎక్సర్సైజ్ చేసుకుంటే బాగుంటుంది, బట్ ప్రతిరోజు అయితే కుదరట్లేదు. చెప్పాను కదా చేతన్ ఇంతకు ముందులా కాదనమాట. ఈ మధ్య ఎక్సర్సైజ్ చేస్తున్నా కూడా వద్దు మానే అంటున్నాడు. ఇంకా అలాంటప్పుడు ఏం చేయలేకపోతున్నాను. సో ఇక్కడైతే ఇంకా ఎక్సర్సైజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చి చేతనికి బ్రేక్ఫాస్ట్ పాలు కాయడం అవి చేస్తున్నాను అనమాట. సో నాకు కూడా ముందే వేసేసుకున్న బ్రేక్ఫాస్ట్.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి 8:45 అయిందనమాట. నేనైతే మార్నింగ్ 7:30కి మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత ఇంకా కాసేపు రిలాక్స్డ్గా కూర్చుని పేపర్ చదివాను. ఆ తర్వాత ఇల్లంతా క్లీనప్ చేసేసుకుని నీట్గా సర్దేసి చేతనికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. అండ్ ఆల్సో ఈరోజు జుంబా ఎక్సర్సైజ్ కూడా చేశాను అనమాట, లైక్ జుంబా డ్యాన్స్ అలాగా. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎక్సర్సైజ్ ప్రిఫర్ చేస్తా. చేతన్ త్వరగా లేవలేదనుకోండి, ఒక పావు గంట అయినా సరే నా ఎక్సర్సైజ్ కోసం మార్నింగ్ టైమ్స్ కేటాయిస్తాను అనమాట. మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తే డే అంతా రిఫ్రెషింగ్గా ఉంటుంది అనిపిస్తుంది నాకు. అందుకనే ఒక్కొక్క రోజు యోగా, ఒక్కొక్క రోజు జుంబా, ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు చేస్తాను అనమాట. రోజు ఒకటే చేసిన బోరు, మనకు మళ్ళీ మోటివేషన్ ఉండదు. చేతన్ ఇంకా లేవలేదు, ఇందాక జస్ట్ ఇప్పుడే లేచాడు. నేను ఈలోగా ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. ఎక్సర్సైజ్ చేస్తే ఇంకా ఫుల్ స్వెట్ పెట్టేస్తుంది కదా, ఇంకా అందుకనే ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇప్పుడు లేచాడు, 8:45 అయింది. గుడ్ మార్నింగ్ అన్న. సో ఇప్పుడు ఇంక వీడిని ఫ్రెష్ అప్ చేసేసి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాక నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. నేను బ్రేక్ఫాస్ట్ చేసేసరికి 9:30 అవుతుంది. ఇంతకుముందు కూడా చెప్పాను కదా మీకు ఒకసారి. సో 9:30 వరకు తినకుండా ఉండడానికి ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో అది అండ్ ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో ఇంకా చేతన్ కూడా లేచేసాడు కదా, ఫస్ట్ అయితే బెడ్ అంతా నీట్గా సెట్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఈలోగా వాడైతే ఆట స్టార్ట్ చేసేసాడు అప్పుడే. ఇంకా నేను సర్ది ఉంచడమే లేట్ అనమాట. ఇంకా తెల్లారి లేవడమే స్టార్ట్ చేస్తాడు. ఇంకా అన్ని రూముల్లో ఉన్న టాయ్స్ అన్నీ ఇంకా అదే ఆడతాను అదే ఆడతాను అంటాడు అనమాట. ఇది పక్కన పెట్టినా కాసేపు నాకు వేరే చోట ఆడుకుంది కానీ అంటే అలా కాదు, అన్ని టాయ్స్ అన్ని రూమ్స్ ఒకసారి చుట్టేసి రావాలి, నేను అదే ఆడతా దాంతోనే ఆడతా అంటాడు. ఇంకేం చేయలేక నేను సర్లే అంటాను. అసలు ఈ కార్డ్బోర్డ్ బాక్సులను కూడా పడేనివ్వడు అనమాట. ఆ టాయ్స్కి వచ్చినవి కూడా దాచుకుని మరీ వాటితో ఆడతాడంట. ఇంకా అలా ఆడుకుంటూ ఉంటాడు వాడు. ఇంకా లేవడమే స్టార్టింగ్. ఇక్కడ కూడా అదే, అక్కడేమో వాటి మీద కాలేస్తున్నాడు, కాలేసి కాలుతో నడుపుతున్నాడు అనమాట క్రేన్ని. మళ్ళీ పడిపోతామని చెప్పేసి చెప్తున్నాను. సో ఇంక ఫైనల్లీ ఇంకా బెడ్ అంతా సెట్ చేసి వాడికి కూడా ఆయిల్ రాసేసి హాట్ వాటర్ కూడా అయిపోయినాయి, బ్రష్ చేయించేసి వెంటనే బాత్ చేయించేస్తాను అనమాట. తర్వాత బ్రేక్ఫాస్ట్ పెడతాను. సో బ్రష్ బాత్ తర్వాత ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టించి ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అనమాట. సో ఇలా అయితే ఒక రొటీన్ లాగా సెట్ చేసి అలవాటు చేశాను అనమాట. ఇప్పుడైతే బాగానే అలవాటు అయిపోయిందిలేండి. పిల్లలకి ఏంటంటే ఒక సిస్టమేటిక్గా మనం అలా చేయడం అలవాటు చేస్తే వాళ్ళు స్కూల్కి వెళ్ళనివ్వండి వెళ్ళకపోనివ్వండి పర్వాలేదు, బట్ ఒకటి రొటీన్ అనేది అలవాటు అవుతుంది. అంటే మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అవ్వాలి, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలి అన్నట్టుగా అనమాట. సో అవి కొన్ని మంచి అలవాట్లు కదా, మనం మంచివి కొన్నా నేర్పిస్తే బెస్ట్ కదా అన్నట్టుగా అలా చేస్తాను నేను. తర్వాత ఇంకా ఓట్ మీల్ ప్రిపేర్ చేశా కదా, అదే పెడతా ఉన్నాను అనమాట.
ఫస్ట్ అయితే వాడు కార్స్ తీసుకొచ్చి వాటికి పెట్టమని చెప్తాడు. వాటికి పెట్టాకే నాకు పెట్టు అంటాడు అనమాట. క్రేన్ ఉన్నా ఏమున్నా సరే, అక్కడ డాగ్ బొమ్మ ఉన్నా కూడా దానికి పెట్టమంటాడు. అది ఇంకా బెస్ట్ అలవాటు అని చెప్పాలి. ఒకవేళ మీ పిల్లలకి లేకపోయినా అలా అలవాటు చేయండి. ఎందుకంటే కేరింగ్ అనేది అలవాటు అవుతుంది అనమాట. దాంతోపాటు షేర్ చేసుకోవాలనేది కూడా అలవాటు అవుతుంది. పక్కన ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇవ్వాలి అనే ఒక థింగ్ అనేది వాళ్ళకి అలవాటు అవుతుంది. వాడంతట వాడే పెట్టు పెట్టు అనేవాడు. ఇంకా మెల్లగా నేను మిగిలిన బొమ్మలకు కూడా అలవాటు చేశాను అనమాట. సో that ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫీడ్ చేయాలి, మనం పెట్టి తినాలి అనేది అలవాటు చేయొచ్చు కదా. సో అలా నాకు బెస్ట్ అనిపించింది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అలా అయితే పిల్లలు కొంచెం ఈజీగా ఎంగేజ్ అవుతూ కూడా తింటారనమాట. ఇలా నాకు కొంచెం వీడికి ఫుడ్ ఫీడ్ చేయడానికి కూడా వర్కౌట్ అయిందని చెప్పాలి. ఇలా నార్మల్గా పెట్టేదానికన్నా కార్కి పెడుతున్నాను అని చెప్పేసి పెట్టాను అనుకోండి, ఆ కార్లు రెండింటికి పెట్టాక అదే ముద్ద వాడు తినేస్తాడనమాట. సో అలా మేనేజ్ చేసి చాలాసార్లు ఫీడ్ చేస్తూ ఉంటాను నేను. సో వాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన తర్వాత అప్పుడు నేను తింటున్నాను. చెప్పాను కదా ఎక్కువసేపు కొంచెం గ్యాప్ ఉంచడానికి ట్రై చేస్తున్నానని. సో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే మనం స్ట్రిక్ట్గా ఉండక్కర్లేదండి, స్లో స్లోగా అలవాటు చేసుకుంటూ వెళ్ళొచ్చు. అలా అయితే మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. Not only for weight loss, hormone imbalance లాంటివి కూడా అవ్వకుండా ఉంటాయి.
పెట్టాడా? ఎప్పుడు పెట్టాడా చేతను? ఎప్పుడే? ఇప్పుడే పెట్టాడా? ఎప్పుడే అయిపోయింది, ఫినిష్ అయిపోయింది, ఫినిష్. ఇంకా ఉన్నాయా ఇవి చేతన్? ఇవి లేవు. బ్రెడ్డా? డమాలు ఇదిగో పడిపోయింది. ఓ my God, ఏమి గోడ్ తీసేయాలి, మర్చిపోయింది వేరేది, అందుకు పడిపోయింది కదా. అదిగో ఎలా ఉంది? ఇటు చూపిద్దామండి.
సో ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్లు అయిపోయినవి. నా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు కూడా వచ్చే దోశ తింటానన్నాడు, తినకుండా దాంతో ఏంటో అలా అలా చేస్తున్నాడు. పచ్చడి చేస్తానని చెప్తాడనమాట. ఏది దొరికినా పచ్చడి అమ్మ పచ్చడి అంటాడు, ఎక్కడ చూసాడో మరి. నేనైతే రోల్లో చేసినప్పుడు చూసింది ఏం పెద్దగా లేదు, వాడు అబ్జర్వ్ చేశాడేమో మనకు తెలియదు కానీ వాడు పచ్చడి పచ్చడి అంటాడు అనమాట. ఆ దోశనైతే పచ్చడి చేశాడు ఆఖరికి. తర్వాత ఇంకా కాసేపు ఆడదామని చెప్పాడు. ఇంకా నేను ఇంకా ప్లే మ్యాట్ వేసి కూర్చుని ఆడిస్తున్నాను అనమాట. ఈ పజిల్ పీసెస్తో అయితే బాగానే ఆడతాడులేండి, కొంచెం ఎక్కువసేపు ఎంగేజ్ అవుతాడు. వాడికి రాదు అవన్నీ కరెక్ట్గా పెట్టడం, ఇంకా అందుకే మన అసిస్టెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. నేను మ్యాక్సిమం వంట అన్నీ మార్నింగ్ అయిపోతాయి కాబట్టి ఇంకా కొన్ని గిన్నెలు తోమడం, కొంచెం ఏదైనా చిన్న చిన్న పనులు, బట్టలు మడత పెట్టడం, బట్టలు ఆరేయడం, వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, ఇంకా చేతని పనులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా వాడిని చూసుకుంటూ అలా మేనేజ్ చేస్తూ ఉంటాను అనమాట.
మ్యాక్సిమం మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఎక్కువ టైం వాడితో స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు అయితే ఇది ఆడదాం అన్నాడని కాసేపు స్పెండ్ చేసాం ఇక్కడే.
ఏంటి చేతన్ చెప్పు, ఎవరివి ఇంకా
నాన్నలు నాన్నస్ ఇంకస్
చెప్పు, సరిగ్గా చెప్పు, ఇందాక చెప్పు కదా అలా చెప్పు.
లుగి
ఓకే, ఎవరెవరు బ్రష్లే చెప్పు.
నాన్నస్ అమ్మవస్ నాన్నస్
ఇంకా ఇంకా ఇది ఎవరిది మరి?
అమ్మరా నాలు అమ్మరా సెకండ్
ఎవరిది ఇది? ఇది ఎవరి బ్రష్ ఇది?
అమ్మస్
ఇంకా ఇది ఎవరిది?
అమ్మస్ అమ్మస్ నాన్న
ఇది ఇది ఇది
సెకండ్
ఇందాక నేను అక్కడ చేతనికి భోజనం పెడుతుంటే ఆ బ్రష్లు కనిపించాయని తీసుకొచ్చి అమ్మదా నాన్నదా చేతందా అంటున్నాడు. వీడియో తీస్తాను చెప్ప అంటుంటే సగం సగం మర్చిపోతున్నాడు, అందుకని నేను మళ్ళీ అడిగాను.
No gender
ఎంత? 600?
W
డబ్బులు నీ దగ్గర ఉన్నాయా? నా దగ్గర లేవు మరి, ఉంటే ఇవి.
Disco Completely
PhonePe చేయమంటారా? చేయనా? ఓకేనా?
అండ్ మాతో పాటు groceries, తర్వాత ఏమో వెజిటేబుల్స్ కొనడానికి అన్నిటికీ వస్తూ ఉంటాడు కదా, అవన్నీ విని ఫోన్పే చేయమంటారా, కేజీ ఎంత, తర్వాత ఏమో టమాటాలు ఎంత, ఏంటి పొటాటో ఎంత, ఆనియన్స్ ఎంత, ఇలా అడుగుతాడు అనమాట. తర్వాత కేజీ ఎంత అని అడుగుతాడు. ఎంత అని మనం అడిగామనుకోండి 60-100 అంటాడు అనమాట. ఫన్నీగా ఆడతాడు అనిపిస్తుంది నాకైతే. అండ్ పిల్లలు చూడండి ఎంత అబ్జర్వ్ చేస్తారో, మేము అలా తీసుకెళ్ళడం చాలా మంచిదైంది అనిపిస్తుంది. ఆడికైతే ఆ రోల్ ప్లే కూడా తెలిసిందనమాట. అంటే ఒక షాప్ లాగా పెట్టుకుని దాని ముందు అంటే ల్యాప్టాప్ వెనకాల నుంచి వచ్చి అడుగుతాడు. అంటే చిన్న నేరోగా ఏదైనా హోల్ ఉంటే ఆ హోల్లోంచి తలపెట్టి అడుగుతాడు అనమాట, ఎంత చెప్పండి అన్నట్టుగా. ఇక్కడ అలానే కాసేపు ఆ బ్రష్లు తీసుకొచ్చి ఆడాడనమాట. సో ఇంకా అది మార్నింగ్ రొటీన్ అయితే. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.